నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నెల్లూరులో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి, నెల్లూరు సిటీ పర్యవేక్షకులు గునుకుల కిషోర్ చేతుల మీదుగా మహిళలకు చీరల పంపిణీ. నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు సిటీ పర్యవేక్షకులు గునుకుల కిషోర్ జన్మదినోత్సవం సందర్భంగా హ్యాష్ ట్యాగ్ టీమ్ జీకే ఆధ్వర్యంలో మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గునుకుల కిషోర్ సుమారు మూడు వందల మందికి పైగా మహిళా సోదరీమణులకు చీరలను పంపిణీ చేశారు. అనంతరం మహిళలతో కలిసి కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా గునుకుల కిషోర్ మాట్లాడుతూ సమాజంలో మహిళల పాత్ర అపూర్వమైంది, వారి ఆశీస్సులు ప్రోత్సాహమే మనకు శక్తి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, వీర మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
నాయకత్వం, నాయకత్వం,
ఓకే,
ఇది అయిపోయాక ఒకసారి లోపలికి.
ఓకే.
అన్నా ఇటు చూడన్నా.
తీసేసా? నేను అదే చెప్తున్నా, ఏం కాదు. సరే, పాపని తీసుకుని వెనక్కి వచ్చేసి కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
చేయి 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 పెట్టబాక, చేయి పెట్టబాకండి.
నీకు అడ్డంగా ఉందా? ఏమనుకోకుండా అమ్మా, కొంచెం వెనక్కి జరగండి అమ్మా, కొంచెం కొంచెం వెనక్కి జరగండి అమ్మా, మీరు కొంచెం వెనక్కి జరగండి.